గైస్, రేషన్ కార్డు ఈ రోజుల్లో ఎంత ఇంపార్టెంటో ప్రతి ఒక్కరికి తెలిసింది. ఎందుకంటే ఏ సంక్షేమ పథకం రావాలన్నా మనకి రేషన్ కార్డు అయితే కావాలి. ఈ రేషన్ కార్డుకు సంబంధించి చాలా సర్వీసులు మనకి గతంలో సచివాలయంలో అయితే ఓపెన్ అయ్యాయి. కానీ ఇలా సచివాలయం చుట్టూ తిరగకుండా వాట్సాప్ గవర్నెన్స్, I mean మన మొబైల్లోనే మన వాట్సాప్ నుంచి మనము ప్రతి సర్వీస్ అనేది అప్లై చేసుకునేలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ డిజైన్ చేయడం జరిగింది. ప్రజెంట్ ఈ సర్వీస్ అనేది మన వాట్సాప్లో ఎనేబుల్ చేయడం జరిగింది. అంటే మీరు రేషన్ కార్డులో ఉన్న సరే చిన్నపిల్లల్ని యాడ్ చేసుకోవాలన్నా, అలాగే మీకు సంబంధించి పెళ్ళైన మహిళని అత్తగారి కార్డులో యాడ్ చేసుకోవాలన్నా, ఒకవేళ మీరు పెళ్ళైన అంటే ఒకే కార్డులో రెండు కుటుంబాలు కనుక ఉంటే ఒక కుటుంబాన్ని డివైడ్ చేయాలన్నా, అలాగే మీ రేషన్ కార్డుకు సంబంధించి చాలా రోజుల నుంచి ఎవరైనా చనిపోయిన పర్సన్స్ ఉన్నా డిలీట్ చేయాలన్నా మనకి ప్రధానంగా ఈ నాలుగు ఆప్షన్స్ ప్రజెంట్ రేషన్ కార్డ్ సర్వీసులు అనేది మన మొబైల్లో మన వాట్సాప్ నుంచి చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలి? I mean చిన్నపిల్లల్ని యాడ్ చేసుకోవాలంటే ఏమైనా డాక్యుమెంట్స్ కావాలన్నా, పెళ్ళైన వాళ్ళు చేసుకోవాలంటే ఏమైనా డాక్యుమెంట్స్ కావాలన్నా, డిలీట్ చేసిన పర్సన్ చేయాలంటే ఏమైనా కావాలన్నా, స్ప్లిట్టింగ్ చేయాలంటే ఏం కావాలి ఏంటి అనేది సమగ్ర సమాచారం ఈ వీడియోలో మీకు అయితే లభిస్తుంది. మీరు చేయాల్సిన పలా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసి మీ friends and family members share చేసి, ఇన్ కేస్ మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మన వీడియో ఎంతవరకు వెళ్ళిందో కూడా తెలుసుకోవచ్చును. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మన వాట్సాప్లోనే అన్ని సర్వీసులు అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. ఇక నుంచి మీరు సచివాలయం చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. సపోజ్ మీ కుటుంబంలో చిన్నపిల్లల్ని యాడ్ చేసుకోవాలంటే తప్పనిసరిగా బర్త్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అలాగే ఆ కుటుంబానికి సంబంధించి తల్లి కానీ తండ్రి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయితే చాలండి, సింపుల్గా మనం యాడ్ చేసుకోవచ్చు. రెండో స్టెప్ వచ్చేసి మనము మన కుటుంబానికి సంబంధించి ఎవరైతే పెళ్ళైన మహిళ ఉండి అమ్మగారింట్లోనే ఆమె ఉన్నట్లయితే అత్తగారి కార్డులో యాడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఎటువంటి మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు, ఫోటో అనేది కూడా అవసరం లేదు. గతంలో అవసరం ఉండేది ప్రజెంట్ తీసేయడం జరిగింది. ఇకపోతే డిలీట్ చేసిన పర్సన్కి సంబంధించి ఆధార్ కార్డు, ఇకపోతే మనకి డెత్ సర్టిఫికేట్ అనేది ఉంటే చాలండి, వాళ్ళని కూడా మన రేషన్ కార్డులోంచి డిలీట్ చేసుకోవచ్చు. ఇక మూడో ఆప్షన్ అయిపోయింది. నాలుగో ఆప్షన్ ఏంటంటే మనకు సంబంధించి ఇప్పుడు ఒక కుటుంబంలో తల్లి, తండ్రి, ఇకపోతే కొడుకు, కోడలు నలుగురు ఉన్నారు. వీళ్ళని ఒక వేరే ఫ్యామిలీగా సపరేట్గా స్ప్లిట్ చేయాలంటే కొడుకు కోడల్ని డివైడ్ చేయొచ్చు. ఈ ఆప్షన్ కూడా మన వాట్సాప్లో ఇవ్వడం జరిగింది. సో ఆ ప్రాసెస్ అన్ని లైవ్లో నేను చెప్తాను. ఈ ప్రాసెస్లన్నీ కంప్లీట్ అయిపోతే తర్వాత మనకి ఒక ఈకేవైసీ ప్రాసెస్, అలాగే మనం అప్లై చేసిన అప్లికేషన్ అనేది ట్వంటీ వన్ డేస్ అయితే ఉంటుందండి. ఈ ట్వంటీ వన్ డేస్ లోపు మనకి అప్లికేషన్ అనేది ఎంఆర్ఓ లాగిన్లో సక్సెస్ అయిపోతే on the spot next month మనకి రేషన్ కార్డులో యాడ్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడికి డౌట్ అనేది క్లియర్. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. నేను లైవ్లో స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఒక నెంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ నెంబర్ కావాలంటే మీకు డిస్ప్లే మీద ఇస్తాను, లేదా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో ఆ నెంబర్ అనేది మీరు మీ వాట్సాప్లో సేవ్ చేసుకొని జస్ట్ ఈ విధంగా హాయ్ అని వాళ్ళకి మెసేజ్ చేస్తే చాలండి. వాళ్ళకి మెసేజ్ చేసిన వెంటనే మనకి మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనకు ఒక రిక్వెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి మీరు వీలుంటే చదువుకోండి. ఇక్కడ సేవను ఎంచుకోండి అని మనకి డైరెక్ట్గా ఒక ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. సింపుల్గా మీరు ఆప్షన్ ఎంచుకోండి. సేవను ఎంచుకోండి అని క్లిక్ చేస్తానే మనకి ఇక్కడ దయచేసి మళ్ళీ ఒక సేవను ఎంచుకోండి అయితే ఉంటుంది. మళ్ళీ ఒక సేవ మీద క్లిక్ చేస్తానే విద్యా సేవలు, మహిళల సేవలు, మనకి క్రీడా సేవలు, పరిశ్రమ సేవలు, జీరో పావర్టీ, సో ఇలా చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇందులో మనకు కావాల్సింది సివిల్ సప్లై సేవలు, అంటే రేషన్ కార్డుకు సంబంధించి సివిల్ సప్లై సేవలు మీరు క్లిక్ చేసుకోండి. సో సివిల్ సప్లై సేవలు క్లిక్ చేసుకుంటానే మనకి ఇక్కడ చాలా ఆప్షన్స్ రావడం జరుగుతుంది. దీపం స్థితి, రైస్ కార్డ్ డ్రా స్థితి, రైస్ కార్డ్ ఈకేవైసీ స్థితి, ఇకపోతే రైస్ కార్డు సమర్పణ. అసలు మనకు రైస్ కార్డే వద్దనుకుంటే ఇక్కడ మనం సరెండర్ ఇవ్వచ్చు. సో ఇకపోతే రేషన్ కార్డు సభ్యులను జోడించడం, ఇక్కడ ఏదైతే రేషన్ కార్డులో సభ్యులు జోడించడం అని ఉందో ఈ ఆప్షన్ ద్వారా మీ కుటుంబంలో చిన్నపిల్లల్ని యాడ్ చేసుకోవచ్చు, లేదా పెళ్ళైన మహిళ ఎవరైనా మీ కుటుంబంలో యాడ్ అవ్వకపోతే అత్తగారి కార్డులో ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. రేషన్ కార్డులో సభ్యుల తొలగింపు, సో ఇన్ కేస్ ఉన్న జెట్ అయిన పర్సన్స్ ఉంటే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఇకపోతే తప్పుగా జోడించిన ఆధార్ సీడింగ్ సర్వన, అంటే మనకు సంబంధించి రేషన్ కార్డులో పర్సన్ నేమ్ ఉంటుంది, ఆధార్ ఉంటుంది. కాకపోతే ఆధార్లో కొన్ని లెటర్స్ తప్పు అనేది రాంగ్ సీడింగ్ అవడం వల్ల మనం ఈకేవైసీ కానీ రైస్కి వెళ్ళినప్పుడు మన ఫింగర్ అనేది పడదు. ఇలాంటప్పుడు మనం ఆధార్ సంబంధించి ఏదైనా సరే సీడింగ్ అనేది ఇక్కడ చేసుకోవచ్చు, అంటే కరెక్షన్ చేసుకోవచ్చు. ఇకపోతే రేషన్ కార్డు విభజన దరఖాస్తు, అంటే ఒక కుటుంబంలో రెండు ఫ్యామిలీస్ కనుక ఉంటే కొడుకు కోడలు ఇలా డివైడ్ చేసేదానికి లాస్ట్ ఆప్షన్ ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు రేషన్ కార్డుకు సంబంధించి సభ్యులను జోడించడం ఏంటి, అక్కడ ఉన్న స్టెప్స్ ఏంటి, ఏమేమి ఉంటాయి అనేది మీకు చూపిస్తాను. సో సింపుల్గా రేషన్ కార్డు సభ్యులు జోడించడం ఆప్షన్పై క్లిక్ చేస్తానే ఇక్కడ మనకి కింద వచ్చేసి నిర్ధారించండి అనేది రావడం జరుగుతుంది. సో ఒక్కొక్కసారి సర్వర్ ఇష్యూ వల్ల ఇక్కడ చూడండి మనకి లోడ్ అవుతూ ఉంటుంది. మీరు దయచేసి వెయిట్ చేయండి, ఎందుకంటే మనకి వాట్సాప్లోనే అన్ని సర్వీసులు అనేది అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి. ఇక్కడ నిర్ధారించండి అనేది ఉంది కదా, సో నిర్ధారించడం మీద క్లిక్ చేయండి. నిర్ధారించడం మీద క్లిక్ చేస్తాను, సేవను ఎంచుకోండి అని అయితే డైరెక్ట్గా వాట్సాప్కి ఒక రిక్వెస్ట్ వెళ్ళడం జరుగుతుంది. రిక్వెస్ట్ వెళ్ళిన తర్వాత మళ్ళీ మనకి ఏపీ ప్రభుత్వ సివిల్ సప్లై సేవలు ఎంచుకునేందుకు ధన్యవాదములు, సేవలను పొందేందుకు ఈ మీ ఫోన్లో ఓపెన్ చేయండి. ఇక్కడ తెరవండి అనేది ఏదైతే ఉందో సింపుల్గా మీరు తెరవండి మీద క్లిక్ చేయండి. తెరవండి మీద క్లిక్ చేస్తానే మళ్ళీ మనకి కొన్ని ఆప్షన్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ మన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఓటీపీ అనేది ధృవీకరించాలి. కాబట్టి ఖచ్చితంగా ఆధార్కి ఓటీపీ అనేది లింక్ అయి ఉండాలి. సపోజ్ ఇప్పుడు మా కుటుంబంలో ఇప్పుడు నాకు కొత్తగా మ్యారేజ్ అయింది, మా వైఫ్ని యాడ్ చేయాలనుకుంటే మా ఫాదర్ది కానీ మదర్ది కానీ ఇక్కడ హౌస్ హోల్డ్ హెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఓటీపీ అనేది నిర్ధారించాలి. అదే చిన్నపిల్లల్ని యాడ్ చేసుకోవాలన్నా కుటుంబ పెద్దదైతే ఎంటర్ చేయాలి. సపోజ్ ఇప్పుడు నేను మీకు లైవ్లో ఎగ్జాంపుల్ చూపించడం కోసం నా ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ మనకి నిర్ధారించండి అని అయితే ఉంటుంది. సింపుల్గా నిర్ధారించండి పై క్లిక్ చేయండి. చూడండి ఇక్కడ మనకి ఓటీపీ ఎంటర్ చేయమని అయితే అడగడం జరిగింది. మనం ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తాను. ఇక్కడ మనకి ఓటీపీ రావడం జరిగింది. సో నేను ఓటీపీ అనేది కాపీ చేశాను. కాపీ చేసి ఇక్కడ తనిఖీ అంటే ఈ ఆధార్కి వచ్చిన ఓటీపీ అనేది సరైనదా కాదా అనేది ఒకసారి ధృవీకరించాలి. తనిఖీ మీద క్లిక్ చేస్తానే మళ్ళీ మనకు ఒకసారి రీలోడ్ చేసుకొని ఇక్కడ డేటా అంతా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అంటే మన యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసాం కదా, మనకు సంబంధించిన మన డేటా మొత్తం ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి నా పేరు ఓపెన్ అవ్వడం జరిగింది. ఇక్కడ తండ్రి లేదా భర్త పేరు. సో ఇప్పుడు నా పేరు మీద నేను చేస్తున్నా కాబట్టి నాకు సంబంధించిన తండ్రి పేరు అయితే ఎంటర్ చేయాలి. మీరు లేడీస్ పేరు మీద ఎంటర్ చేస్తే వాళ్ళ భర్త యొక్క నేమ్ అయితే ఎంటర్ చేయాలి. సో ఇప్పుడు మా నాన్న పేరు అయితే ఎంటర్ చేస్తున్నాను.
సో నాన్న పేరు అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనం లింగం, ఇప్పుడు మనం అప్లై చేసే పర్సన్ అంటే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసాం కదా, వాళ్ళ డీటెయిల్స్ ఎంచుకోవాలి. ఇప్పుడు నేను మెయిల్ కాబట్టి పురుషుడు అనేది ఎంచుకున్నాను. ఇకపోతే ఇక్కడ జాతి, సో మీకు సంబంధించిన క్యాస్ట్ ఏదైతే ఉందో మీరు క్యాస్ట్ అనేది ఎంచుకోండి. క్యాస్ట్ ఎంచుకున్న తర్వాత మతం అయితే అడగడం జరుగుతుంది. సో మీకు సంబంధించిన మతం ఎంచుకోండి. మతం ఎంచుకున్న తర్వాత వివాహ స్థితి, ప్రజెంట్ నాకు మ్యారేజ్ అయిందా ఏంటని అయితే అడగడం జరుగుతుంది. సెలెక్ట్ మీద క్లిక్ చేస్తాను. అవివాహితుడు, అవివాహిత లేదా వివాహితుడు, వివాహిత అంటే నాకు వివాహితుడు అంటే పెళ్ళయిందని కాబట్టి అర్థం. ఇన్ కేస్ పైది పెళ్లి కాలేదని అర్థం. ఇకపోతే విడాకులు పొందిన వారు లేదా విధవ. సో ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మ్యారేజ్ అయింది కాబట్టి నేను మ్యారేజ్ అయిన ఆప్షన్ ఎంచుకున్నాను. ఎంచుకున్న తర్వాత ఇక్కడ విద్యార్హత, సో ప్రజెంట్ నా విద్యార్హత ఏంటి, సో నేను మీరు ఏం చదవకపోతే చదవలేదనే పెట్టేయండి. లేదంటే ఇప్పుడు సపోజ్ నేను ఇప్పుడు డిగ్రీ చదివాను కాబట్టి డిగ్రీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ ఆప్షనల్, ఖచ్చితంగా ఎంటర్ చేయమని అయితే లేదు. ఇకపోతే మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. అలాగే ఈ మొబైల్ నెంబర్ మీ వాట్సాప్కి ఖచ్చితంగా రిజిస్టర్ అయ్యిందంటే మన మొబైల్ నెంబర్ వాట్సాప్ కనుక రిజిస్టర్ అయితే డైరెక్ట్గా మనం అక్కడికి సర్వీస్ అనేది రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఎస్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అనేది అయితే ఎంటర్ చేయండి. సో మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఈమెయిల్ అనేది ఆప్షనల్, మీరు ఇచ్చినా ఇవ్వకున్నా నో ప్రాబ్లం. మీకు పోతే ప్రస్తుత చిరునామా అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో మీ మీ డోర్ నెంబర్ ఓకే అయితే ఓకే, మీ జిల్లా అనేది ఆటోమేటిక్గా సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. జిల్లా అనేది అయిపోయిన తర్వాత సో ఇక్కడ చూడండి మనకి మండలం అనేది సెలెక్ట్ చేసుకోవాలి తప్పకుండా. సో మా మండలం అనేది నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఒక్కొక్కసారి సర్వర్ ఇష్యూ అనేది అయితే ఉంటుంది. మండలం అనేది సెలెక్ట్ చేసిన తర్వాత మీ గ్రామ సచివాలయము అని అడగడం జరుగుతుంది. సో గ్రామ సచివాలయం అనేది వచ్చేసి మనకి ఇక్కడ మీకు సంబంధించిన సచివాలయం మీ పంచాయతీ ఏదైతే ఉందో ఆ పంచాయతీ ఎంచుకోండి. మీ పిన్ కోడ్ అయితే రావడం జరుగుతుంది. శాశ్వత చిరునామా ప్రస్తుత చిరునామాతో సమానమా అంటే ఇప్పుడు మనకు సంబంధించిన చిరునామా మనకి ఇక్కడ డేటా బా అంటే ఆటోమేటిక్గా డేటా తీసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ ఈ చిరునామా మీ ఆధార్ కార్డులో ఉన్నది ఒకటైనా కాదా అడగడం జరుగుతుంది. సో ఒకటే అయితే అవును మీద క్లిక్ చేసి ఇక్కడ మనకి కొనసాగించడం అయితే ఉంటుంది. సింపుల్గా కొనసాగించండి మీద క్లిక్ చేయండి. సో కొనసాగించండి మీద క్లిక్ చేస్తాను, మళ్ళీ డేటా అనేది మన దగ్గర లోడ్ తీసుకొని మరొక పేజీలోకి వెళ్ళడం జరుగుతుంది. సో స్టెప్ బై స్టెప్ అనేది నేను చెప్పిన ప్రాసెస్ అయితే మీరు చూడండి. ఈ ప్రాసెస్లో మనకి పెళ్ళైన మహిళని యాడ్ చేసుకోవచ్చు, అలాగే చిన్నపిల్లల్ని ఇద్దరిని యాడ్ చేసుకోవచ్చు అండి. సో మళ్ళీ ఒకసారి రీలోడ్ తీసుకోవడం జరుగుతుంది, మళ్ళీ కొనసాగించండి. ఎందుకంటే మనకి వాట్సాప్ గవర్నెన్స్లో రీసెంట్గా తీసుకొని వచ్చారు కాబట్టి అప్పుడప్పుడు సర్వర్ ఇష్యూ అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క వీడియో చూస్తే చాలండి, మీ మొబైల్లో మీరే మీకు సంబంధించిన రేషన్ కార్డ్ సర్వీస్ ప్రతి ఒక్కటి ఇక్కడి నుంచే చేసుకోవచ్చు. మీరు సచివాలయానికి అయితే తిరగాల్సిన అవసరం లేదు. ఇకపోతే మనకి యాడింగ్కి వచ్చేసి ట్వంటీ ఫోర్ రూపీస్ అనేది అమౌంట్ కూడా పే చేయాలి. అలాగే మీరు యాడింగ్ కాకుండా స్ప్లిట్టింగ్ చేసుకోవాలంటే ఫిఫ్టీ రూపీస్ అంటే ఫార్టీ ఎయిట్ రూపీస్ అమౌంట్ అనేది మనకు పే చేయాలి. ఇక్కడ వచ్చేసి మనకి రెండో ప్రాసెస్ వచ్చేసి కుటుంబ వార్షిక ఆదాయం. సో మీ కుటుంబానికి ఎంత వార్షిక ఆదాయం ఉందనేది మీరు ఇక్కడ చేయండి. ఖచ్చితంగా ఎనభై వేల రూపాయలు అయితే వేయండి, అంతకన్నా ఎక్కువ వేయద్దు, తక్కువ వేయద్దు. సో ఖచ్చితంగా ఎనభై వేల రూపాయలు వేయండి. వృత్తి మీద సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో మీరు ఏం చేస్తున్నారు, అగ్రికల్చరా లేదా కూలీనా ఏంటి? సో అగ్రికల్చర్ లేబర్ అంటే మేము వ్యవసాయ పనులకు వెళ్తాం కాబట్టి నేను అగ్రికల్చర్ లేబర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ మన రేషన్ కార్డుకి సంబంధించి నెంబర్ అనేది రావడం జరుగుతుంది. సో ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని వాస్తవ స్థలం అంటే ప్రజెంట్ మనము ఎక్కడ ఉన్నాము లేదా మనకు సంబంధించిన సచివాలయం క్లస్టర్ ఏంటి అనేది ఇక్కడ వేయాలి. సో ఖచ్చితంగా మీకు సంబంధించిన మీ క్లస్టర్ అనేది ఇక్కడ వేస్తే ఇంపార్టెంట్. సో మాది వచ్చేసి సి త్రీ క్లస్టర్ కాబట్టి నేను సి త్రీ క్లస్టర్ అని అయితే I mean నమోదు చేశాను. ఎందుకంటే మనకు సంబంధించిన మన ఫ్యామిలీ ఒక సచివాలయం పరిధిలో ఏ క్లస్టర్ కిందకు వస్తారు ఏంటి అనేది అక్కడ మనకి సచివాలయంలో ఒక్కొక్క ఎంప్లాయ్ అనేది కొన్ని కుటుంబాలను ఇంతకుముందు వాలంటీర్స్ ఉన్నారు కదా, ఇప్పుడు సచివాలయం ఎంప్లాయీస్ అడాప్ట్ చేసుకోవడం జరిగింది. సో గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తానే మనకి ఇక్కడ మళ్ళీ రీలోడ్ అయ్యి మళ్ళీ మనకి కొన్ని డీటెయిల్స్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నేమ్ యాప్రాల వీరభద్రుడు నా పేరు, సన్ను రిలేషన్ వచ్చేసి, ఇకపోతే రైస్ కార్డు సీరియల్ నెంబర్, ఇకపోతే ఎంతమంది ఉన్నారు ఏంటి, ఇక్కడ మనకి ముగ్గురు మెంబర్స్ అయితే ఉన్నారు నా రేషన్ కార్డులో. ఇప్పుడు నేను ఇంకొకరిని యాడ్ చేయాలనుకుంటే ఇక్కడ యాడ్ మెంబర్ అని ఇవ్వడం జరుగుతుంది. సింపుల్గా యాడ్ మెంబర్ మీద క్లిక్ చేయండి. అంటే మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో వీళ్ళతో పాటు మీరు ఇప్పుడు కొత్తగా యాడ్ చేయాలనుకుంటే యాడ్ నెంబర్ క్లిక్ చేసి ఇక్కడ నుంచే మీరు యాడ్ చేయొచ్చు. సో ఇక్కడ మనకి సర్వర్ ఇష్యూ ఉండొచ్చు, మీరు ట్రై అగైన్ అంటే మళ్ళీ ట్రై అగైన్ అయితే చేయాలి, వదిలిపెట్టద్దు. ఎందుకంటే మనకి ఇది ఖచ్చితంగా వాట్సాప్ గవర్నెన్స్ అనేది వచ్చిన తర్వాత ఒక్కోసారి సర్వర్ ఇష్యూస్ ఎక్కువ అయితే అవుతున్నాయి. సో చూడండి, ఓపెన్ అవ్వడం జరిగింది. కొత్త సభ్యుడిని జోడించండి. ఇప్పుడు మనం ఎవరిని రేషన్ కార్డులు యాడ్ చేస్తున్నాము, సపోజ్ వాళ్ళ ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. సపోజ్ నేను ఒక ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళ పేరు అనేది ఎంటర్ చేయాలి. అలాగే ఇంగ్లీష్లో తెలుగులో కూడా ఎంటర్ చేయాలి. సో మీరు కావాలంటే గూగుల్ ట్రాన్స్లేట్ వాడుకోండి. సో సపోజ్ నేను భద్రా అని ఇంగ్లీష్లో ఇస్తున్నాను, అలాగే తెలుగులో కూడా భద్రా అని, అంటే నేను మీకు ఎగ్జాంపుల్ చూపించడం కోసం ఇక్కడ నేమ్ అయితే ఇస్తున్నాను. మీరు చిన్నపిల్లలు అయితే చిన్న పిల్లలకి సంబంధించి ఆధార్లో ఏ విధంగా నేమ్ ఉందో అదే విధంగా ఇవ్వండి. ఇకపోతే మొబైల్ నెంబర్ అడగడం జరుగుతుంది. సో ఇక్కడ నేను ఒక మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేశాను. ఇకపోతే జోడించు రకం, ఇప్పుడు జననమా వివాహమా? వివాహం అంటే పెళ్ళైన మహిళని అత్తవారింట్లో యాడ్ చేసుకునే ప్రాసెస్. జననం అంటే మనకు సంబంధించి చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు సపోజ్ జననం అని క్లిక్ చేస్తాను అంటే చిన్నపిల్లల్ని యాడ్ చేసుకోవాలనుకుంటే ఆ చిన్నపిల్లలకు సంబంధించి ఇక్కడ వాళ్ళు మీరు ఎవరిని యాడ్ చేస్తున్నారు, బాబునా పాపనా? సో బాబు అయితే మేల్ అయితే ఇచ్చేయండి. ఇకపోతే పుట్టిన తేదీ, సో ఎప్పుడు పుట్టారు ఏంటి అనేది జస్ట్ ఒక ర్యాండమ్ ఒక డేట్ ఆఫ్ బర్త్, మీరు ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. సంబంధము, ఇప్పుడు కుటుంబ సంబంధించి ఎవరైతే పెద్దలు ఉన్నారో మీరు యాడ్ చేశారో వాళ్ళకి ఏమవుతారు, సన్న లేదా సన్నరిల్ల ఏంటి, సో డాటర్ ఇల్లానా అనేది మనం ఇక్కడ ఇవ్వాలి. సపోజ్ ఇప్పుడు వచ్చేసి నా పేరైతే ఇచ్చాను కదా, మా కొడుకుని యాడ్ చేయాలంటే నాకు సన్ అయితే అవ్వడం జరుగుతుంది. సో సన్ అయితే ఇచ్చేయాలి. ఇక్కడ పుట్టిన సర్టిఫికేట్ నెంబర్, సో మనకు ఏదైతే సర్టిఫికేట్లో డేట్ ఆఫ్ బర్త్ నెంబర్ అయితే ఉంటుందో ఆ డేట్ ఆఫ్ బర్త్ నెంబర్ వేయండి. ఇన్ కేస్ ఆ నెంబర్ అనేది తీసుకోకపోతే ఇక్కడ మనము వరుసగా సరే ఒక పది సున్నాలు అయితే ఇచ్చేయండి. పది సున్నాలు అనేది ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి మనకి అప్లోడ్ డాక్యుమెంట్, ఇక్కడ మనకు సంబంధించి ఇరవై ఐదు ఎంబీ లోపు మనం ఒక ఫోటో అనేది తీసి దాన్ని పీడిఎఫ్లోకి మార్చి మన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ని ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఇక్కడ అప్లోడ్ చేస్తే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది సింపుల్గా అప్లోడ్ అయితే అయిపోయి మనకు ఒక సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఒక టీ నెంబర్ రావడం జరుగుతుంది. సో ఈ టీ నెంబర్ అనేది వచ్చిన తర్వాత ఈకేవైసీ ప్రాసెస్ తర్వాత ట్వంటీ వన్ డేస్లో మనకి సర్వీస్ అనేది క్లోజ్ అయిపోవడం జరిగి వాళ్ళు యాడ్ అవ్వడం జరుగుతుంది. అదే ఇక్కడ మనము మ్యారేజ్ అయిన పర్సన్ కనుక యాడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చూడండి, డైరెక్ట్గా మనము యాడ్ మెంబర్ మీద క్లిక్ చేస్తే అంటే ఇప్పుడు చిన్నపిల్లల్ని యాడింగ్ చేసే ప్రాసెస్ ఇదే అండి. ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనము కుటుంబ సభ్యుని జోడించండి. మళ్ళీ ఇప్పుడు మనం వివాహమైన పర్సన్ని ఏ విధంగా జోడించాలనేది ఇక్కడ చూడండి, మనకి డీటెయిల్స్గా నేను చెప్తాను. సో ఇక్కడ మనకి యాడ్ మెంబర్ అనేది ఉంటుంది కదా, సో మళ్ళీ యాడ్ మెంబర్ మీద క్లిక్ చేయండి. ఇది డిఫాల్ట్గా సెట్ అయిపోయినట్టు ఉంది. అలాగే మనకి మ్యారేజ్ అయిన పర్సన్ కూడా యాడ్ చేయాలంటే ఎటువంటి డీటెయిల్స్ అవసరం లేదండి. సింపుల్గా ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ వాళ్ళ పేరు అయితే ఎంటర్ చేయండి. సో వాళ్ళ పేరు అనేది ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళకి సంబంధించిన ఫీ మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకోండి. ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేసి ఎటువంటి పెళ్లి ఫోటో కానీ, ఎటువంటి photo I mean marriage certificate కానీ ఏమీ అడగదండి. డైరెక్ట్గా మనకి పెళ్ళైన వాళ్ళని యాడ్ చేసుకోవచ్చు. సో చూశారు గాయస్, ఈ విధంగా మనకు సంబంధించిన రేషన్ కార్డులో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా చిన్న పిల్లల్ని యాడ్ చేసుకోవచ్చు, పెళ్ళైన వాళ్ళని యాడ్ చేసుకోవచ్చు. మరొక వీడియో వచ్చేసి ఏ విధంగా స్ప్లిట్ అవ్వాలనేది ఏంటి అనేది నేను మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయకపోతే షేర్ చేయండి. జై హింద్.